హరిద్రాభిర్వేశ్మిన్ సన్నిధిం కురు. మహాగణాధిపతయే నమః. వినాయక స్వామి హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానము. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాం సమర్పయామి. అందరూ ఆ పుష్పం దీపారాధన దగ్గర పెట్టండి. అమ్మా లేనటువంటి వాళ్ళు వదిలేసేయండి, తెచ్చుకున్న వాళ్ళు వెలిగించుకోండి, తప్పనిసరి కాదు. స్వామికి రెండు చేతులు చూపించండి ఐదు సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. సమర్పయామి. తర్వాత మీరు నమస్కారం చేసుకోండి. మహాగణాధిపతయే నమః. నీరాజనం సమర్పయామి. జై గణేష్ మహారాజ్కి. అందరూ చెప్పండి. వక్రతుండ భూత గణాధి సేవితం కపిత్థ జంబూపద చర పాదపంకజం. మూడు సార్లు స్వామి దగ్గర ఉంచండి. ఓం యస్య సూర్యాయ నమస్కారం చేసుకోండి. సుప్రీత ఉత్తరే శుభకర్మణ్యేన నిర్విఘ్నమస్య భవంతో మహాంతో గృహ్ణంతు. మహాగణపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. ఆ వినాయక ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. సహస్రపరమాదేవి శతమూలా శతాంకుర మరలా రెండు నక్షత్రాలు చేతికి తీసుకోండి. ధ్యానం లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగరామి మీద ఆ అక్షతలు వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, తయో అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదక స్నానము. మరలా ఒక మూడు సార్లు నీళ్లు చల్లండి అమ్మవారి మీద, పుష్పంతో నీళ్లు చల్లండి. ఓం ఆపోహిష్టామి యోగ తానోభ్యేధాతన మహేరణాయ దక్షతే యోగస్యవతమోరథ అమ్మవారికి సమర్పించండి. శ్రీ వైభవలక్ష్మీదేవి నమః. పుష్పయుక్తం సమర్పయామి. గంధం ఉంటే గంధం తీసుకోండి, లేకపోతే పసుపు తీసుకోండి. ఈశ్వరేవం సర్వభూతానాం స్వామి యోగప్రయే శ్రీ సమర్పయామి. మరలా ఒక పుష్పం తీసుకోండి. మాంగళ్యం సంయుక్తం ముక్తా విక్రమం దత్తం మంగళ సూత్రంచ హరివల్లభే. మనసజ్ఞాపమాతోని అమ్మవారికి సమర్పించండి పుష్పం. తర్వాత అక్షతలు అక్షతలు అమ్మవారికి సమర్పించండి. మరలా దివ్య పరిమళ పుష్పాన్ని సమర్పయామి. అమ్మవారికి సమర్పించండి. తర్వాత పుష్పాలతోటి ఒక్కొక్కటి అమ్మవారి ఒక పుష్పం అమ్మవారికి సమర్పిస్తూ పూజ చేస్తూ ఉండండి. సర్వాణ్యంగాని పూజయామి. తర్వాత అమ్మవారి యొక్క పేపర్లు ఇచ్చారు కదా, పేపర్లు. అనంతలక్ష్మీ నమః, యవలక్ష్మీ నమః, తతోలక్ష్మీ నమః, రతలక్ష్మీ నమః, వైరాగ్యలక్ష్మీ నమః, మంత్రలక్ష్మీ నమః, తంత్రలక్ష్మీ నమః, యంత్రలక్ష్మీ నమః, గురుకృపాలక్ష్మీ నమః, సుభాలక్ష్మీ నమః, సుభాలక్ష్మీ నమః, కళాలక్ష్మీ నమః, లావణ్యలక్ష్మీ నమః, వేదలక్ష్మీ నమః, నాదలక్ష్మీ నమః, శాస్త్రలక్ష్మీ నమః, వేదాంతలక్ష్మీ నమః, సంతానలక్ష్మీ నమః, యోగలక్ష్మీ నమః, భోగలక్ష్మీ నమః, యజ్ఞలక్ష్మీ నమః, శ్రీరామలక్ష్మీ నమః, అన్నలక్ష్మీ నమః, మనోలక్ష్మీ నమః, కన్యాలక్ష్మీ నమః, విష్ణుభక్తోభూషలక్ష్మీ నమః, ధర్మలక్ష్మీ నమః, అర్థలక్ష్మీ నమః, కామలక్ష్మీ నమః, శివలక్ష్మీ నమః, త్రైలోక్యలక్ష్మీ నమః, మహాలక్ష్మీ నమః, వీరలక్ష్మీ నమః, తపోలక్ష్మీ నమః, సత్యలోకలక్ష్మీ నమః, ధామలక్ష్మీ నమః, బుద్ధిలక్ష్మీ నమః, భవ్యలక్ష్మీ నమః, వైకుంఠలక్ష్మీ నమః, నిత్యలక్ష్మీ నమః, సత్యలక్ష్మీ నమః, వంశలక్ష్మీ నమః, కైలాసలక్ష్మీ నమః, ప్రకృతిలక్ష్మీ నమః, శ్రీలక్ష్మీ నమః, స్వస్తిలక్ష్మీ నమః, ప్రీతిపుష్కరణ్య నమః, శాంతాయ నమః, శుక్లమాల్యాంబరాయ నమః, శ్రీయే నమః, భాస్కరాయ నమః, బిల్వనిలయాయ నమః, వరారుహాయ నమః, యశస్విన్యే నమః, వసుంధరాయ నమః, ఉదారాంగాయ నమః, హరిణ్యే నమః, దేవబాలాయ నమః, ధనధాన్యకరే నమః, సిద్ధయ నమః, త్రైసౌమ్యాయ నమః, శుభప్రదాయ నమః, కుమరేశ్వరానందాయ నమః, జయాయ నమః, మంగళాయ నమః, విష్ణుపక్షస్థితాయ నమః, విష్ణుపత్యే నమః, ప్రసన్నాక్షే నమః, నారాయణ సమాశ్రితాయ నమః, నారాయణ ధ్వంసినే నమః, దేవ్యే నమః, సర్వోత్తరవారిణే నమః, నవదుర్గాయ నమః, మహాకాయ నమః, బ్రహ్మ విష్ణుసమాత్మకాయ నమః, ఏకాదశాయ నమః, భువనేశ్వరి నమః, శ్రీ వైభవలక్ష్మీ దేవతాయ నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షర పూజాం సమర్పయామి. అందరూ కూడా రెడీ చేసుకున్నారు కదా. వనస్పతి భవేతి.
కడ్డీలు కడ్డీలు వెలిగించి మళ్ళీ ఏం యాడ పెడతారా? మీకు చీరలు గుచ్చుకుంటారు, అన్ని బాగుంటాయి. అమ్మా అందరూ కడ్డీలు చూసుకోండి చాలు.
వనస్పతి భవేతి.
ఇదిగోమ్మా కడ్డీలు చూడండి చాలు.
నమస్కరోమి. కర్పూరనీరాజనం దర్శయామి.
జై వైభవ లక్ష్మీదేవికి జై. వైభవ
అందరూ కూడా ఒక పుష్పం తీసుకోండి. భవానీ మహాదేవి విద్మహే విష్ణుపత్ని ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వేదోక్త షోడశ పుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అక్షతలు తీసుకొని ఆందోళికానుభయామి. సమస్త రాజోపచార
చేంజ్ చేసింది కట్టుకునేటప్పుడు తర్వాత అయిన తర్వాత
పూజయామి. ఓం వైభవలక్ష్మీ దేవతాయ నమః. సప్తమగ్రంథిం పూజయామి. ఓం వైభవలక్ష్మీ దేవతాయ
మీకు చాలా వైభవం జరుగుతుంది అంటారు, అర్థమైందా? అప్పుడు వైభవలక్ష్మి అనేది ఈ యొక్క వైభవలక్ష్మి లోకానంతరం కూడా మరలా తిరిగి ఆనందం చేస్తున్న పరిస్థితుల్లో అప్పుడు ఈ యొక్క వైభవలక్ష్మి యొక్క పూజని ఆరంభించారంటే అప్పుడు ఒక మహా శివభక్తి పారాయణ ఉండేవాడు. ఆయన కాశీలో నివసిస్తుండేవాడు. ఆయనకి నలుగురు కుమార్తెలు. ఎంతమంది కుమార్తెరా? శీల, సుశీల, గుణశీల. యొక్క విధి విధానంలో మెరుగుతూ చక్కగా ఈ యొక్క వైభవలక్ష్మి వివాహాలు చేయడం జరిగింది. ఏం
వృద్ధించ సౌభాగ్యం దేహి మే రమే. ఇప్పుడు పెట్టుకోండి.
ఇప్పుడు పక్కన వాళ్ళ చేత ఇదిగో చెయ్యి ఐదు ముళ్ళే రెండు ముళ్ళే నేర్చుకోండి. కానీ అది జాగ్రత్తగా మళ్ళీ ఇప్పుకునేటట్టు వేయించుకోండి, మళ్ళీ కోసుకునేటట్టు కాకుండా తోటలో పోయి.
గురువు గారు పూలు అమ్మక అమ్మక అన్నీ పెట్టేసేస్తాను గురువు గారు.
జై వైభవలక్ష్మి. అమ్మ వైభవలక్ష్మి కట్టుకున్నారు అనుకోండి, పట్టుకోండి అమ్మ. అమ్మ ఇప్పుడు పూజలో లేని వాళ్ళు కూడా ఇయ్యండి. అక్కడ దారాలు ఇక్కడ ఎక్కడ పెట్టినాను పూజ దారాలు లోపల అవి కూడా ఇవ్వండి, మిగతా వాళ్ళు కట్టుకుంటారు.
అమ్మా అందరూ కట్టుకున్నారా? నమః. ధూపమాగ్రహమయ గుడాన్న మహానివేదనం సమర్పయామి. ఆపూర్వ నివేదనం సమర్పయామి.
అందరు కనిపిస్తుందా? కనిపించలే కనిపిస్తుందని చెప్పండి, ఎందుకంటే కాంతి మనకి ఎప్పుడు కూడా మన ఎదురు కళ్ళలో ఉంటుంది కదా.
కర్పూరనీరాజనం దర్శయామి.
ఏమందరు కనిపించిందా? జై వైభవ లక్ష్మీదేవికి.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే మహేశ్వరి. సమర్పయామి. కొద్దిగా అక్షతలు కుడి చేతితో తీసుకోండి. ఆ అక్షతలలో కొద్దిగా నీళ్లు వేసుకున్నా.
అమ్మా అందరూ కూడా కనిపించారు కదా. ఈ పొడి స్వామి హోమంలో పుల్లలు ఉన్నాయన్నమాట ఉందని చూసిరా ఒకసారి. ఇప్పుడేసి వచ్చావా? పేలాలుగానే ఏదైనా పెట్టేసుకో. ఈ నైవేద్యాలు అయిపోయినాయి కదా, అన్నీ అక్కడ చేర్చేసుకున్నాను. మా ఒక్కరి నుంచి కూడా నోటి నుంచి మాట్లాడలేదు నేను వైభవ లక్ష్మీదేవిని. ఆ అంతా అయిపోయిన తర్వాత ఆమె చేత నువ్వు ఒలికి అక్షతలు వేయించుకోవాలి. మీ ఆమెకి మీరు అక్షతలు వేయించుకోయింది. వైభవ లక్ష్మి చేత మీరు అక్షతలు వేయించుకోవాలి, మీరు ఆమె అక్షతలు వేసేస్తున్నారు. అమ్మా వాయన ఎంత ఎన్నిసార్లు తీసుకోవచ్చు, ఒకరు వచ్చి నూట ఎనిమిది వాయినాలే తీసుకోవచ్చు, ఇబ్బందిలే. నేను ఒక్కరినే తీసుకున్నా కదా ఇంక తీసుకోను అనడానికి ఏం లేదు. ఆడ సెలవు ఖచ్చితంగా వరుస క్రమంలో వెళ్ళి మాట్లాడకుండా క్యూ లైన్కి వెళ్ళాలి. ఎందుకు గుంపుగా వెళ్తున్నారు? ఒకరి వెనకాల ఒకరు నిలబడాలి, ఒకరి వెనకాల ఒకరు నిలబడాలి, ఒకరి వెనకాల ఒకరు నిలబడాలి. సుమా క్యూ లైన్ వెళ్ళాలి. క్యూ లైన్ వెళ్ళి అక్కడ వేసి మళ్ళీ తిరిగి వచ్చి మీ యొక్క ప్రదేశాల్లో కూర్చోవాలి. ఎవరు కూడా గుర్తుకుని ప్రదక్షిణ చేయకూడదు. అక్కడ హోమ క్యూ మార్గం వెళ్ళాలి. జై వైభవలక్ష్మి ఆ యొక్క మనసులో తెలుసుకుంటూ వెళ్ళాలి. కరుణించమ్మా, కాపాడమ్మా.
అయ్యా ట్రాక్టర్ లోపలికి రానండి, బండి కావాలి బండి కాడిపోండి, నిమ్మకాయలు కట్టుకోండి, ఆటో కూడా తెచ్చి పెట్టుకోండి. ఆ కలిశాలు తీసుకొచ్చి మళ్ళీ మీరు గంగమ్మ గుడికాడ పెట్టాలి. ఆ కలిశాలు మళ్ళీ తీసుకు గంగమ్మ గుడికాడ పెట్టాలి. ఆ యొక్క కలిశాలన్నీ మళ్ళీ తెచ్చి గంగమ్మ గుడికాడ పెట్టండి. అందరూ కూడా ఒక్కరు వరుస క్రమంలో మాత్రమే పోవాలి. జై వైభవ లక్ష్మీదేవికి. అమ్మ అందరు నెత్తి మీద పెట్టుకొని పోండి అమ్మ. కలిసి చేత్తో పట్టుకోబోతున్నారు, నెత్తి మీద పట్టుకొని పోవాలి. చేత్తో పట్టుకొని పోతా ఉన్నారు. ప్రతిసారి చెప్తుంటాం కదా, కలిసి నెత్తి మీద పెట్టుకొని వెళ్ళాలి. కలిసాన్ని ఎప్పుడు చేత్తో పట్టుకొని అట్ట అట్ట ఊపుకుంటా వెళ్ళకూడదు. సమస్త దేవతలందరినీ దాంట్లో ఆహ్వానం చేస్తుంది. సాక్షాత్ అమ్మవారి దాంట్లో ఉంది. అమ్మవారిని గంగలో కలిపాం. మీరు కూర్చోలేని వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ చుట్టూ తిరగాలి మీరు కూడా.
రోಡೆ ಕೊಡೆ ಪಂಕಜವದನಿ రాణి శ్రీ గౌరీ పంకజవదని రాణి శ్రీ గౌరీ మహిమ భోగల తల్లి మంగళ గౌరీ మా తల్లి
<laughs>
మా పసుపు కుంకుమ చల్లగా ఉండా మా
అమ్మా, నీళ్ళను పోసిన వాళ్ళందరూ కూడా, నీళ్లు పోసిన వాళ్ళందరూ కూడా లోపలికి రా. కొబ్బరికాయలు ఇచ్చిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మా వరుస క్రమంలో వచ్చి వరుస.